ఇండియన్ బాక్స్ ఆఫీస్ హిస్టరీలో అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప 2 క్రియేట్ చేస్తున్న సంచలనాలు అంతా మౌనంగా చూస్తున్నారు. బాలీవుడ్ స్టార్లకైతే నిద్ర కూడా పట్టలేదేమో అన్నట్టుగా ఉంది. అయితే ఈ విజయాన్ని చూసి టాలీవుడ్ ఉప్పొంగిపోవాలి. కానీ టాలీవుడ్ నుంచి సరైన స్పందన వస్తున్నట్టుగా కనిపించడం లేదు. ఓ సినిమా హిట్ అయితే చాలు, వెంటనే మహేష్ బాబు ట్వీట్ వేసి అభినందిస్తుంటాడు. చిరంజీవి ఆ టీంని తన ఇంటికి పిలిపించుకుని మరీ విజయ్ ఆనందాన్ని పంచుకుంటాడు. ప్రభాస్ అయితే చిన్న చిన్న చిత్రాలకు కూడా తన సపోర్ట్ ఇస్తుంటాడు. ఎన్టీఆర్ కాస్త ఆచితూచి స్పందిస్తుంటాడు. బావా బావా అంటూ ఎన్టీఆర్, అల్లు అర్జున్లు నెట్టింట్లో హడావిడి చేస్తుంటారు. మరి అలాంటి బన్నీ చిత్రానికి ఎన్టీఆర్ ఇంతవరకు కంగ్రాట్స్ చెప్పలేదు. పుష్ప 2 ఇండియన్ మూవీస్ రికార్డుల్ని చెరిపేస్తోందని, అంత విజయం సాధిస్తున్న పుష్ప 2కి మహేష్ బాబు ఇంతవరకు విషెస్ చెప్పలేదు. రామ్ చరణ్ సైతం బన్నీ సాధిస్తున్న ఈ విజయాలకు కంగ్రాట్స్ చెబుతూ ట్వీట్ వేయడం లేదు. ఆ లెక్కకి వస్తే అసలు మెగా ఫ్యామిలీ అంతా కూడా బన్నీకి పుష్ప 2 సక్సెస్కి దూరంగానే ఉన్నట్టుగా కనిపిస్తోంది. పుష్ప 2కి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన తర్వాత దర్శక నిర్మాతలు చిరంజీవి వద్దకు వెళ్లి ఆశీస్సులు తీసుకున్నారు. కానీ చిరు మాత్రం ఇంతవరకు పుష్ప 2 చూడలేదు. తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకోలేదు. టాలీవుడ్ టాప్ హీరోలంతా కూడా ఇలా మౌనంగా ఉండడంతో నెట్టింట్లో లేనిపోని చర్చలు సాగుతున్నాయి. బన్నీని చూసి, పుష్ప 2 సక్సెస్ను చూసి ఈర్ష్యపడుతున్నారా అని అంతా అనుకుంటున్నారు. అసలు మన టాలీవుడ్ నుంచి దేవరా కూడా బాగానే వసూలు సాధించింది. దేవరా మీద కూడా టాలీవుడ్ టాప్ హీరోలు రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు పుష్ప 2ని కూడా పట్టించుకోవడం లేదనిపిస్తుంది. మరి ఈ సోమవారం నుంచైనా కూడా మన టాలీవుడ్ టాప్ స్టార్లు పుష్ప 2 మీద స్పందిస్తారేమో చూడాలి.